ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమరం కొనసాగుతోంది. మరో 10 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ జరగనుంది. ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో దూకుడుగా ముందుకు వెళ్తున్న రాజకీయ పార్టీల నాయకులు ప్రజల మనసుల్లో స్థానం కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ప్రత్యర్థి పార్టీ మీద విరుచుకుపడుతూ ఎన్నికల రాజకీయాలను రసవత్తరంగా మారుస్తున్నారు. పవన్ కళ్యాణ్ మీద పోసాని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈసారి ఎన్నికలు అందరికంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి ఒక పెద్ద అగ్ని పరీక్ష అని చెప్పాలి. ఈ ఎన్నికల్లో జనసేన గెలవకపోతే పార్టీ మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది. ఇక కూటమిలో భాగంగా ఎన్నికలకు వెళ్తున్న జనసేన కోసం పవన్ కళ్యాణ్ ఎండను సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారం సాగిస్తున్నారు. పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తున్న పోసాని కృష్ణమురళి తనదైన శైలిలో సంచలన వ్యాఖ్యలు చేశారు. మళ్ళీ తాజాగా ఒక మీడియా ఇంటర్వ్యూలో మాట్లాడిన పోసాని కృష్ణమురళి గతంలో టీడీపీ, బీజేపీ మీద విమర్శలు చేసిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆ పార్టీలతోనే పొత్తులు పెట్టుకున్నారని అన్నారు. పవన్ కళ్యాణ్ నువ్వు గెలవాలంటే జగన్ ఓడించాలని కాదు, నువ్వు గెలవాలన్నదే లక్ష్యంగా పెట్టుకో అన్నారు. అసలు నేను ఎలా గెలవాలి, నేను గెలవాలంటే ఎలా అనేది మాత్రమే ఆలోచించాలన్నారు. సింహంలా సింగిల్గా జగన్ వెళ్తున్నారని, అసలు పవన్ కళ్యాణ్కి జగన్తో ఎలాంటి పోలిక లేదని అన్నారు. జగన్ చాలా మంచి నాయకుడు అని పేర్కొన్న పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్ రాంగ్ టైంలో రాజకీయాల్లోకి వచ్చారన్నారు. జనం నిరుత్సాహంగా ఉన్న సమయంలో సీనియర్ ఎన్టీఆర్ మాదిరిగా నువ్వు రాజకీయాల్లోకి వచ్చి ఉంటే మంచి నాయకుడు అయ్యేవాడు అని అన్నారు. పవన్ కళ్యాణ్ మాట్లాడితే జనం కోసం అది చేసాం ఇది చేసామని చెప్తున్నారు, కానీ పవన్ కళ్యాణ్ దగ్గర డబ్బులు ఉన్నాయని అందుకే ఆయన సహాయం చేశారని పోసాని కృష్ణమురళి అన్నారు. తాను కూడా 15 మందికి గుండె ఆపరేషన్ చేయించారని, లక్షల్లో పెళ్లిళ్ళు చేయించారని, ఎంతోమంది విద్యార్థులను చదివించారని చెప్పుకొచ్చారు. అంత మాత్రాన తాను గొప్పవాడిని అవుతానా అని ప్రశ్నించారు. కానీ పవన్ కళ్యాణ్ గొప్పలు చెప్పుకుంటున్నారని పోసాని కృష్ణమురళి పేర్కొన్నారు. పోసాని కృష్ణమురళి త్వరలో పిఠాపురం రాబోతున్నారని, అక్కడ ఉన్నటువంటి వంగా గీతకి సపోర్ట్గా ఆయన అక్కడ ప్రచారాన్ని కూడా నిర్వహించబోతున్నారని వ్యాఖ్యలు వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే యాంకర్ శ్యామల వైసీపీకి సపోర్ట్గా ఈ ప్రాంతంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. మరోపక్క పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా జబర్దస్త్ సంబంధించినటువంటి టీమ్ గెటప్ సీన్ అనండి, లేకపోతే హైపర్ ఆది కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఆల్రెడీ ప్రచారం చేస్తున్నారు. సుడిగాలి సుధీర్ కూడా ఇక్కడికి రాబోతున్నాడు అనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మనకి పోసాని కృష్ణమురళి కనుక ఇక్కడికి వస్తే ప్రభావం ఏ రకంగా ఉంటుంది? పవన్ కళ్యాణ్కి ఫెచ్చింగ్ అవుతుందా, నెగిటివ్ అవుతుందా? అసలు పోసాని అక్కడ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అభిమానులు యాక్సెప్ట్ చేయగలుగుతారా? అట్లాగే ఆయన్ని ప్రొటెక్ట్ చేయడానికి వైసీపీ అభిమానులు ఏం చేస్తారు? ఇదంతా కూడా ఒక పెద్ద డిస్కషన్గా మారే అవకాశం ఉంది. సో పిఠాపురం అనేది రానున్న ఎన్నికల్లో అత్యంత కీలకమైన నియోజకవర్గం మారబోతుంది. గతంలో గాజువాక, భీమవరం రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురంలో ఎట్లాగైనా ఓడించాలని జగన్మోహన్ రెడ్డి చాలా స్ట్రాంగ్గా తన ఆయుధాలన్నీ అక్కడ వాడుతున్నారు. మీరు ముద్రగడనండి, లేకపోతే ఇప్పుడు రాబోతున్న పోసానండి, లేకపోతే యాంకర్ శ్యామల కానీ, ఇట్లా వీళ్ళందరినీ కూడా డెఫినెట్లీ ఈ ప్రాంతంలో నిలబెట్టి పవన్ కళ్యాణ్ ఓడించడానికి జగన్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అంతే విధంగా పవన్ కళ్యాణ్ కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు జగన్ మీద ఈ ప్రాంతంలో వంగా గీత మీద గెలవడం కోసం. సో ఈ పోరులో ఇక్కడ గెలవబోయేది ఎవరు, పవన్ కళ్యాణ్ లేదా వంగా గీత అని కామెంట్ చేయండి. ఏపీ ప్రజలు కావచ్చు, తెలుగు ప్రజలు కావచ్చు, అసలు ఈ నియోజకవర్గం నుంచి ఏమనుకుంటున్నారు అనేది సర్వే సంస్థల కింద కామెంట్స్ చూసినప్పుడు టాప్ 200లో టాప్ 150 ఎవరి పేరు ఉంటే వారి పేరునే సర్వే రిపోర్ట్లో బయటకు ఇస్తుంది. పిఠాపురం వాళ్ళు కూడా అదే సర్వే చూస్తారు. కాబట్టి మీరు కింద కామెంట్స్ కంపల్సరీ చేస్తే కానీ వెళ్ళకండి. పవన్ కళ్యాణ్ లేదా వంగా గీత అని కామెంట్ చేయండి, ఎందుకంటే వాళ్ళే ఇక్కడ గెలవబోతున్నారని మీరు కామెంట్ వేసినట్టు అర్థం.